ప్రైజ్ లాడ్ ఉదయకాల సమయంలో ఏసునామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను బాగున్నారా సంతోషంగా ఉన్నారా లోకంలో చాలామంది రకరకాలైనటువంటి పరిస్థితులను బట్టి వస్తువులను బట్టి కార్యాలను బట్టి కొంతమంది ఇల్లును బట్టి కొంతమంది ఉద్యోగాలను బట్టి సంతోషిస్తూ ఉంటారు లోకంలో సంతోషం లోకస్తులకు లోకంలోనే దొరుకుతుంది అయితే దేవుని బిడ్లారా వాస్తవానికి దేవుని బిడ్డలు ఏ విషయంలో సంతోషించాలి దేవుని వాక్యంలో దావీదు అనబడిన భక్తుడు రాసినటువంటి కీర్తనల గ్రంథంలో ఒక అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు కీర్తనలు పద్మూడవ అధ్యాయము ఐదవ వాక్ వాక్యం నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది దావీదు కంట దేవుడిచ్చిన రక్షణ విషయమై సంతోషం లేదా హృదయం హర్షిస్తూ ఉంది ఉదయకాలం దేంట్లో సంతోషిస్తున్నావు ఆస్తిని బట్టి సంతోషిస్తున్నావా అంతస్తుని బట్టి సంతోషిస్తున్నావా లోకములో దేనిని బట్టి నువ్వు సంతోషించినా ఆ సంతోషం తాత్కాలికమే అయితే దేవుడిచ్చిన రక్షణ విషయమై సంతోషించగలిగితే ఆత్మీయ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు ఇంకా దేవుడు నిన్ను రక్షణలో స్థిరపరిచి బలపరిచి ఆయనకు సాక్షిగా నిన్ను నడిపిస్తాడు ఇది మొదలుకొని ఆయన ఇచ్చిన రక్షణ ఆయన ఇచ్చినటువంటి గొప్ప రక్షణకై నిత్యము సంతోషిస్తూ దేవుని మహిమపరుస్తూ గాక తలలు వంచి ప్రార్థన చేసుకుందాం తండ్రి నీకు వందనాలు ప్రభువా నువ్వు ఇచ్చిన రక్షణను బట్టి ఇది మొదలుకొని మేము సంతోషించేవారుగా ప్రతిరోజు నువ్వు ఇచ్చిన రక్షణ కొరకై నిన్ను స్థుతించేవారుముగా ఈ లోకములో మమ్మల్ని ఉంచమని ఏసునామములో మరి ఏ సంతోషము కూడా ప్రభు ఈ లోకానుసారంగా మాలో ప్రవేశించకుండా చేయమని ఏ సునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ